అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనెడీ ఆధ్వర్యంలో ప్రారంభించబడినటువంటి అంతర్జాతీయ వినియోగదారుల దినోత్సవం ప్రతి సంవత్సరం కూడా ప్రపంచవ్యాప్తంగా వినియోగదారుల హక్కులకు సంబంధించినటువంటి అవేర్నెస్ను చేయడంలో అనేక రకాలైనటువంటి సంస్థలు వినియోగదారులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. ఆ క్రమంలోనే ఈరోజు నేను సైతం సంస్థ ఆధ్వర్యంలో కూడా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో అంతర్జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవంతో పాటుగా వినియోగదారులకు ఉండేటటువంటి హక్కుల గురించి అవగాహన కల్పించేందుకు లా స్టూడెంట్స్తో అలాగే గౌరవ జడ్జి గారు అనురాధ గారి పర్యవేక్షణలో వారి మార్గదర్శనంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించబడింది. అయితే వినియోగదారుల హక్కుల పరిరక్షణలో నేను సైతం లాంటి సంస్థలు ఎలా పనిచేస్తున్నాయనేటువంటి విషయాన్ని మనతో పాటు ఉన్నటువంటి సంస్థ వ్యవస్థాపకులు ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. సార్, వినియోగదారులు అనగానే అంటే ప్రత్యేకంగా భారతదేశంలో వినియోగదారులకు ఉండేటటువంటి హక్కుల విషయంలో చాలా అవగాహన తక్కువ ఉంది. ఈ అవగాహన చేకూర్చే క్రమంలో నేను సైతం ఎలా కృషి చేస్తుంది?
నమస్తే అండి. అసలు వినియోగదారుల హక్కులు, వాటి యొక్క పరిరక్షణ, వాటికి సంబంధించిన విషయాల్లో మీరు అన్నట్టు అవగాహన చాలా తక్కువనే ఉందండి. చదువుకోలేని వారు కదండి, చదువుకున్న వాళ్ళు కూడా చాలా అవగాహన తక్కువ ఉంది. అసలు వినియోగదారుడి హక్కులు తెలుసుకుంటే మనం ఏ వస్తువు కొన్నా ప్రతిరోజు అనునిత్యం ఇది ప్రతి ఒక్కరితో ముడిపడే ఉంటుందండి. మనం ఏ షాపుకి వెళ్ళినా ఏ దాన్ని కొన్నా కొన్నప్పుడు ఒక బిల్లు తీసుకోవాలండి. మనం ప్రధానంగా ఏ వస్తువు కొన్నటువంటి పది రూపాయల వస్తువు కొన్నా పదివేల వస్తువు కొన్నా బిల్లు కొన్నప్పుడు మనకు ఆ హక్కులు అనేటివి మనకు వస్తాయండి. ఒకవేళ మనకు కొన్న వస్తువు లోపభూయిష్టంగా ఉన్నా, దానివల్ల వారంటీ లేకపోయినా, ఎక్స్పైరీ అయిపోయినటువంటి, కాబట్టి నమోదుకు సంబంధించినటువంటి వేటు గ్లాస్ లేదని ఉన్నటువంటి ఏ లోపభూయిష్టమైనటువంటి వస్తువు ఈ అన్ని తెగలకు సంబంధించి దీనికి వస్తుందండి. Not only that, ఒకవేళ ఆ యొక్క షాపు యజమాని కానీ ఆ వ్యవస్థ కానీ అన్ఫేర్ ట్రేడ్ ఆఫ్ ప్రాక్టీస్ అంటారండి, అతను వ్యవహరించిన తీరు కానీ లోపభూయిష్టంగా కానీ మోసపూరితంగా చేస్తే ఈ వినియోగదారుల కమిషన్లో మనం కేసులు వేయచ్చు, దానిపైన మనం నష్టపరిహారం కూడా పొందొచ్చండి.
సార్, ముఖ్యంగా భారతదేశంలో వినియోగదారుల పై వైపు చట్టాలు ఏ రకమైనటువంటి సహాయతను చేస్తున్నాయి సార్?
అంటే ఇప్పుడు మన ఇండియాలో చాలా తక్కువ అండి. ఇది శోచనీయకరమైన సంఘటన. బాధాకరం ఏంటంటే అసలు వినియోగదారుడు లేనిది వ్యవస్థలే లేవు. అసలు షాపులు కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ కంపెనీలు కానీ మనం కొన్నప్పుడే ఆ ప్రొడక్షన్ అనేది వస్తుంది, తర్వాత మిగతా యొక్క యాక్టివిటీస్ అనేవి జరుగుతాయి. కొనే వస్తువు ఎవడైతే ప్రధానమైనటువంటి వినియోగదారుడు ఉన్నాడో ఆయనకే సేవలు అనేవి లోపభూయిష్టంగా ఉంటున్నాయండి, ఇబ్బందికరమవుతున్నాయి. ఆ యొక్క వ్యవస్థలో ఉన్నటువంటి వినియోగదారుడు ఆయన హక్కులను తెలుసుకుంటే అప్పుడు ఆయనకు జరిగిన నష్టం పైన రాజీ లేని పోరాటం చేయొచ్చు. ఈ వినియోగదారుల కమిషన్ చాలా కఠినమైన చట్టాలు ఉన్నాయండి. Not only ఆయనకు వచ్చినటువంటి పెట్టుబడి, ఆయన కొన్న ఖరీదుతో పాటు పెనాల్టీ కూడా ఇంపోజ్ చేయొచ్చు. జైలు శిక్షలు వేసే ఒకటి సదుపాయం కూడా ఈ వినియోగదారుల కమిషన్లో ఉంటుందండి.
ముఖ్యంగా సార్, అంటే మన మనలాంటి వర్తమాన భారతదేశంలో వర్తమాన ఆర్థిక వ్యవస్థలో వినియోగ అంటే ఇట్లాంటి ఎఫెక్టివ్ కేసులు అట్లా జడ్జిమెంట్స్ ఏమైనా జరిగాయా సార్ వినియోగదారునికి ఫేవర్గా?
అంటే వినియోగదారుల మొన్న మీరు చూసుకుంటే ఒక ఒక వ్యక్తి మన మన ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వ్యక్తి రైతు అతను కొనుగోలు చేసిన విత్తనాలు నష్టపోతే అతను ఏం తెలియక పాపం షాప్ యజమాని దగ్గరకు పోయిండు, మాట్లాడిండు, కొట్లాడిండు, చేస్తే ఆయన నష్టపరిహారం పోతే మన దగ్గరకు వస్తే మన వినియోగదారుల కమిషన్లో కేసు వేయడం జరిగింది. ఆ కేసు వేయడంతో పాటు అతని కేవలం మూడు నెలల్లోనే అతనికి తీర్పు వచ్చి పదిహేను లక్షల రూపాయలు ఆ యొక్క కంపెనీ కట్టించిందండి. అదే రైతు మీరు వేరే, నేను అంటే తప్పుగా చెప్పట్లేదు, వేరే న్యాయ వ్యవస్థలు ఎక్కడ పోయినా ఇంకేదన్నా అథారిటీస్ కానీ అధికారుల దగ్గరకు పోయినా జిల్లా యంత్రాంగం దగ్గరకు పోయినా కేవలం మూడు నెలల్లో పదిహేను లక్షల రూపాయలు వచ్చిన దాఖలాలు లేవండి. అది మేము పోరాడినాం. నేను సైతము ఒక సామాజిక కార్యకర్త దిడ్డి ప్రవీణ్ కుమార్ మేము సగర్వంగా చెప్తున్నాం, రైతులు లేని దేశము, రైతులు నష్టపోయేదానికి మేము ముందుండి వాళ్ళకు రైతులకు చేసినాం. మేము స్వచ్ఛందంగా చేసినాం, ఒక్క రూపాయి కూడా వారితో ఆ యొక్క రైతుతో తీసుకోకుండా స్వచ్ఛందంగా నేను సైతం ఆయనకు సాయం చేయడం జరిగిందండి.
సార్, ఈరోజు గౌరవ జడ్జి గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. అంటే అంటే ఇటు జుడిషియరీ సిస్టము అటు గవర్నమెంట్ కూడా ఎలాంటి ఇనిషియేషన్ తీసుకోవాలి సార్ వినియోగదారులో అవగాహన తీసుకురావడానికి?
అంటే ఇది ఏముంటుందంటే వాళ్ళ పరిధిలోకి వచ్చేటప్పుడు కేసులు వేసినప్పుడు వాళ్ళు న్యాయం చేస్తారు తప్ప వాళ్ళ వాళ్ళ ముందరకు పోయి ఇవన్నీ చేయడం లేదండి. యాక్చువల్గా మాలాంటి సామాజిక కార్యకర్తలు కానీ ఎన్జిఓస్ కానీ మేము ముందుండి ఇవన్నీ అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నాం, ప్రజల లోపల తెలియజేస్తున్నాం, చాలామందికి తెలుపుతున్నాం. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది అన్నారు, అయ్యో వినే కన్జ్యూమర్ ఫోరంలో కన్జ్యూమర్ కమిషన్లో ఇంత వెసులుబాటు ఉందా? చాలామందికి తెలియని ఏంటంటే ఎలాంటి ఫీజు కానీ రుసుము కానీ ఎలాంటి వకీలు లేకుండా కూడా ఇక్కడ కేసులు నమోదు చేసుకోవచ్చండి. ఇక్కడ కేసులతో పాటు నష్టపరిహారం కూడా తీసుకునే సదుపాయం ఈ ఒక్క కమిషన్లో తప్ప ఇంకా వేరే ఎక్కడ లేదండి.
ముఖ్యంగా నేను సైతం ఈ కార్యక్రమాన్ని ఇంకా ఏ మేరకు విస్తృతం చేయబోతుంది సార్? అంటే అవగాహన కార్యక్రమాల్ని నిర్వహించడంలో ఇంకెంత ఎలాంటి ఇనిషియేషన్ తీసుకొని ముందుకెళ్తారు?
అంటే మేము ఇప్పుడు మీకు తెలిసిందే, మీరు చాలా పలు సందర్భాల్లో కూడా మా మా యొక్క విషయాలని ఇంటర్వ్యూలు చేసేసి చాలామంది ప్రపంచానికి తెలియజేసిన మీరున్నారు. నేనేం చెప్తున్నా అంటే మేము చేసే పోరాటాలతో పాటు మా యొక్క సామాజిక స్పృహతో పాటు వినియోగదారులు కూడా నష్టం, ఇందాక మీకు చెప్పిన రైతులు నష్టపోతున్నారండి. వాళ్ళకు గోడు ఎవరికి పట్టదండి, అసలు వాళ్ళకి న్యాయమే జరగదు. ఆ రైతు ఏం చేయాలి? పదిహేను లక్షలు రాకపోతే అప్పో సప్పో చేయాలి, ఇల్లు అమ్ముకునాలి, లేకుంటే ఏమనుకున్నాలి, లేదంటే దౌర్భాగ్యంగా శోచనీయం ఏంటంటే ఆత్మహత్య చేసుకునాలి, అంతకు తప్ప ఇంకేం లేదు. కానీ మా దగ్గరకు వస్తే మేము ఒక్క రూపాయి తీసుకోకుండా రైతుకు పదిహేను లక్షల రూపాయలు ఇచ్చినాం. అట్లా మేమేం చెప్తున్నామంటే ఈ వ్యవస్థని, ఈ వినియోగదారుల కమిషన్ ఏదైతే వివాదాల కమిషన్ ఉందో ఈ యొక్క బాధితుల కొరకు ఆల్రెడీ మా టీములు ఉన్నాయి, మండల స్థాయిలో మిగతా స్థాయిలో పనిచేస్తున్నాం. ఇప్పుడు దాన్ని విస్తృతంగా చేసి గ్రామ స్థాయి నుండి మండల స్థాయిలోకి ఎవరైతే వినియోగదారులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు ఉచితంగా నేను సైతం సేవ ఇస్తుంది, వారికి కేసులు ఫైల్ చేస్తుంది, వారి యొక్క వివాదాల పరిష్కారంతో పాటు నష్టపరిహారం కొరకు నేను సైతం కృషి చేస్తుంది సార్.
నేను సైతం సంస్థను వినియోగదారుడు సంప్రదించాలంటే ఏమైనా గ్రీవెన్స్ సెల్ కానీ లేకపోతే కాంటాక్ట్ నెంబర్స్ కానీ ఏమైనా ఉన్నాయి?
గ్రీవెన్స్ ఏం లేదంటే మీరు గూగుల్లో పెట్టి చూసినా మా నేను సైతం కొడితే మా కాంటాక్ట్ నెంబర్ వస్తుంది, దిడ్డి ప్రవీణ్ కుమార్ చేస్తే వస్తుంది మీకు ఎంత. ఎందుకంటే మేము ఈ పూజ కిట్లు మీకు తెలుసా అండి, పూజా సామాగ్రి పంపిణీలో మీరు చూసారు, మాకు అచ్చంపేట నుంచి వస్తుంది, గద్వాల నుంచి వస్తుంది. ఒక అతను గూగుల్లో చూసేసి మా ఖమ్మం జిల్లా నుంచి ఫోన్ చేసిండు, గూగుల్లో ఎక్కడంటే ఖమ్మం అన్నాడు. ఖమ్మం మేము కొంచెం పంపించడం ఇబ్బందికరం అవుతుంది సార్, మేము ట్రాన్స్పోర్ట్లో కానీ వేస్తామని. అంటే ఇప్పుడు నేను సైతం అనేది అంత అన్ని విధాలా పనిచేస్తుంది. మీకు తెలుసు, అవినీతి అక్రమాలతో పాటు ఇతర కార్యక్రమాలు కూడా పనిచేస్తున్నాం కాబట్టి నేను సైతం అని గూగుల్లో కొట్టినా, దిడ్డి ప్రవీణ్ కుమార్ అని మీకు కొట్టినా మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. మీరు మమ్మల్ని సంప్రదిస్తే ఎలాంటి ఫీజులు తీసుకోకుండా, ఒక్క రూపాయి లేకుండా మేము వినియోగదారులకు కానీ బాధితులకు కానీ మా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో పనిచేసేందుకు మేము సిద్ధంగా ఉన్నామండి.
Thank you thank you sir. ఇది ప్రవీణ్ కుమార్ గారు మనతో స్పష్టం చేస్తున్నటువంటి విషయం. ముఖ్యంగా వినియోగదారులు ఈ ముఖ్యంగా భారతదేశంలో వినియోగదారులకు ఇంకా అవగాహన చాలా చేయాల్సి ఉంది. నేను సైతం లాంటి సంస్థ ఆధ్వర్యంలో ఈ అవగాహన కార్యక్రమాలు మరింత విస్తృతం కావాలి. ఇట్లాంటి అవగాహన కార్యక్రమాలు విస్తృతమైనప్పుడే వినియోగదారుడు మోటివేట్ అవుతాడు, వారి హక్కుల్ని తెలుసుకోగలుగుతాడు అనేటటువంటి విషయంలో నిజంగా నేను సైతం పత్రిక సంస్థ ఈ ప్రయత్నం చేయడం ప్రశంసనీయం. దీంతో పాటుగా ఈ సంస్థ కార్యకలాపాలు ఇంకా మరింత విస్తృతమై వినియోగదారునికి మరింత వినియోగదారుని ప్రయోజనాలను పరిరక్షించడంలో మరింత ముందుకెళ్లాలని ఆకాంక్షిద్దాం.